నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నూట నలభై ఆరో కీర్తన రెండో వచనం. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలకి స్తుతి అనేది దేవుని యొక్క మహాశక్తిని చూడడానికి ఒక మార్గం. దేవుని స్తుతించేటప్పుడు పరిశుద్ధ గ్రంథంలో గొప్ప కార్యాలు జరిగినాయి. మనం ఎన్నో పర్యాయాలు పాటలు పాడుతూ ఉంటాం, ప్రార్థన చేస్తుంటాం, వాక్యాన్ని చదువుతూ ఉంటాం. కానీ స్తుతి అనగానే ఒకటి రెండు నిమిషాలు మాత్రమే చేస్తుంటాం. స్తుతి వల్ల అంధకార శక్తులను తరమగలం. స్తుతి లేకపోవటం వల్లనే దేవుని యొక్క సన్నిధి మనతో, మన కుటుంబాలతోనూ ఉండట్లేదు. అనుక్షణం మన హృదయాల్లో దేవుని శక్తి ఉంటే దేవుని మహిమా ప్రభావం మనతో కూడా నడుస్తుంది. అనేక రకాలుగా మనము దేవుని స్తుతించగలం. దేవుని మంచి లక్షణాలను బట్టి, ఆయన నామాన్ని బట్టి, ఆయన కార్యాలను బట్టి, అద్భుతాలను బట్టి. ఇలాగ దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుడిచ్చే అపారమైన దీవెనలు పొందగలమని ఈ స్తుతుల ద్వారా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. భూమి ఆకాశములను సృజించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. వెలుగు కమ్మని పలికిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. వెలుగును చీకటిని వేరుపరిచిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. జలములు ఒకచోట కూర్చిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. ఆరిన నేలను కనబడజేసిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. గడ్డిని విత్తనములిచ్చు చెట్లను మొలిపించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను మొలిపించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని చేసిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. రాత్రి నేలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. జీవము కలిగి చలించు వాటిని జలములలో సమృద్ధిగా పుట్టించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. పక్షులను ఆకాశ విశాలంలో ఎగరవేసిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. అడవి జంతువులను పశువులను చేసిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నీ స్వరూపంలో నరుని సృష్టించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నరులను ఆశీర్వదించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. ఫలించి అభివృద్ధి పొందుడని ఆశీర్వదించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. ఫలవృక్షాలను ఆహారంగా ఇచ్చిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. జంతువులను ఆహారంగా పచ్చని చెట్లనిచ్చిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. సృష్టి పని అంతటిని సంపూర్తి చేసిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. ఏడవ దినమున విశ్రమించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. ఆవిరితో భూమిని తడిపిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నేలమంటితో నరుణ్ణి నిర్మించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నరుని నాసికారంధ్రాలలో జీవవాయువు ఊదిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకగా హవ్వను సృష్టించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం.
ఆదామునకు హవ్వకు చర్మపు చొక్కాయలు చేయించి తొడిగించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నోవాహును నీతిమంతునిగా చూచిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నోవాహుతో మాట్లాడిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నోవాహును అతనితో కూడా ఉన్నవారిని రక్షించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నోవాహుతో నిబంధన స్థిరపరిచిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. భూమి మీద అనేక భాషలను కలగజేసిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. అబ్రామును పిలిచిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. సర్వోన్నతుడగు దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. సృష్టికర్తవైన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. అగ్నిజ్వాలల మధ్య నడిచిపోయే దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. చూచుచున్న దేవుడా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. యెహోవా రోయి, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నీటి బుగ్గులను కలిగించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. సర్వశక్తిగల దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. అత్యధికముగా అభివృద్ధి పొందించే దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. అబ్రహాముతో నిబంధన చేసిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నీ కటాక్షముంచి దాటిపోని ప్రభువా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. అబ్రహామును దాటిపోని దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. అసాధ్యమైనది ఏదీ లేని దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. లోతును నశించకుండా రక్షించిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నీకు విరోధముగా పాపం చేయకుండా ఆపే దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. మాట ఇచ్చి నెరవేర్చే దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. నాకు నవ్వు కలుగజేసే దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. కన్నులు తెరిచే దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. పిలిచే దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. పరిశోధించే దేవా, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం. యెహోవా ఈరే, నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రం.